ఓ మనిషి, ఈ లోకంలో శాశ్వతమైనది ఏది? డబ్బు, అందము, అధికారము ఏది శాశ్వతం? అసలు నీ శరీరమే శాశ్వతమైనది కాదు, మరి ఎలా ఈ డబ్బు, అందము, అధికారము ఎలా శాశ్వతమవుతాయి? మరి శాశ్వతమైనది ఏది? మానవుడు చనిపోయిన తర్వాత శరీరాన్ని వదిలిపెడతాడు. అంటే మనం శరీరం కాదు, మరి మనం ఎవరం? నీవు కేవలం పరమాత్మ అంశ అయిన ఒక పరిశుద్ధమైన ఆత్మవు. ఈ విశ్వంలో ఆరంభము అంతము లేనిది ఏమి ఉందంటే కేవలం పరమాత్మ యొక్కడే. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.